తెలంగాణ తల్లి రూపకల్పనపై ప్రభుత్వానికి పూర్తి అధికారం ఉందన్నారు BJP MLA Payal Shankar. కానీ తెలంగాణ తల్లి తలపై బతుకమ్మ ఉంటే బాగుండేదని అభిప్రాయపడ్డారు. ఇంట్లో తల్లిలాగా తెలంగాణ తల్లి ఉండాలన్న ఆలోచనతో రూపాన్ని మార్పు చేసినట్లుగా సీఎం చెప్తున్నారు. అయితే మార్పు విషయంలో అన్ని పక్షాలను సంప్రదించి నిర్ణయం తీసుకుని ఉంటే బాగుండేదన్నారు.
వచ్చిన తర్వాత తెలంగాణ తల్లి విగ్రహాన్ని చూస్తే మన ఇంట్లో తల్లిని రోజు ఏ రకంగా చూసుకుంటే ఆ రూపాన్ని మన మదిలో తలుచుకుంటే ఒక రకమైనటువంటి ఆనందం వస్తుందో ఆ రకమైనటువంటి ఆలోచన కలగాలన్నటువంటి గొప్ప ఆలోచనతోనే ఈ యొక్క తెలంగాణ తల్లి మార్పును చేసినామని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ప్రభుత్వానికి పూర్తి అధికారం ఉన్నది, కానీ మా తరపున విజ్ఞప్తి ఏంటంటే ప్రభుత్వానికి అధికారం ఎంత ఉన్నప్పటికీ ఈ సభలోని అన్ని పక్షాల సభ్యులతోని ప్రభుత్వానికి ఉన్నటువంటి ఆలోచనని పంచుకొని చేస్తే కొంత ఇంకా బాగుంటుండని మా సలహా సూచన. అదేవిధంగా మాకు అనిపించింది. మిగతా అన్ని విషయాలు నేను చర్చకు వెళ్ళను, కానీ ఆ యొక్క విగ్రహంలో తెలంగాణ తల్లి తలపై బతుకమ్మ ఉంటే బాగుంటుండేనేమో అని కొంత ఆలోచన మాకు అనిపించింది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ తల్లి విగ్రహాన్ని చూస్తే మన ఇంట్లో తల్లిని రోజు ఏ రకంగా